హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను ఇలాగా ఇడ్లీ అండి, ఇది ఇడ్లీ రేకుల్లో కాదండి చేస్తున్నా నేను, ఇలా పెనంలోనే నేను చేసాను ఇడ్లీ. చాలా బాగుంటుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిది మనకి. దీంట్లోనే మనం పన్నీర్ కడిగి ఇడ్లీ అండి, ఇది పన్నీర్ కడి ఇడ్లీ, మీరు ట్రై చేయండి. ముందుగా మిక్సీలో కొద్దిగా కొబ్బరికాయ ముక్కలు వేసుకోవాలండి. అంటే మనకి ఎన్ని ఇడ్లీలు పెట్టుకోవాలనుకున్నా ఎక్కువ ముద్ద ఆడేసుకొని ఉంచుకోవచ్చండి మనం పక్కన. ఒక పచ్చిమిరపకాయ, అందులో 4-5 జీడిపప్పు వేసుకొని ఒక టమాటా వేసుకున్నాను నేను. అంటే ఒకరికే వచ్చిందండి ఇది, ఒకరి కోసమే చేశాను నేను అప్పటికప్పుడు. చట్నీ వేరే చేయకుండా నేను ఇంక ఇలా చేశాను, వేరే ఇడ్లీ పెట్టకుండా ఇందులోనే మసాలాలోనే ఇడ్లీలా పెట్టాను. ఇలా ఒకసారి మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకొని అందులోనే పన్నీర్ ముక్కలు కొన్ని ముక్కలు మిక్సీ చేసుకున్నాను నేను, కొన్ని పెనంలో వేసుకున్నాను. ఇందులోనే ఒక పెనం అది మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇందులో అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోండి, ఒక చుక్క నూనె వేసుకోండి, ఎక్కువ వద్దు, అర స్పూన్ నూనె, అల్లం వెల్లుల్లి పేస్టు, అందులోనే జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి వేగనివ్వండి. వేగాక అందులోనే మనకు మసాలా ముద్ద, ఆడిన మసాలా ముద్ద, టేస్ట్కి తగ్గ కారం వేసుకొని టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకోండి. పన్నీర్ వల్ల మీకు ఎంత కారం వేసినా కమ్మదనం వచ్చేస్తుంది కాబట్టి మీరు టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. పన్నీర్ తిన్న వల్ల కమ్మగా కూడా ఉంటుంది. మీకు ఎగ్ తినలేని వాళ్ళు పన్నీర్ ఎక్కువ తినమని చెప్తుంటారు అందరూని. అలాగని ఎక్కువ తినకూడదండి మరీ పన్నీర్ కూడాని. ఇలా వేయించుకొని అందులోనే మన పన్నీర్ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఈ మసాలా ముద్ద వేగుతున్నప్పుడు ఈ పన్నీర్ కూడా వేగుతుంటుంది మనకి. కొన్ని పన్నీర్ మిక్సీ చేసి కొన్ని పన్నీర్ ముక్కలు ఉంచేసాను అనమాట. అదే ఇందులో మసాలా వేసుకొని అందులోనే మిక్సీ చేసిన నీళ్ళు కూడా వేసుకోవాలి మనం. వేసుకొని మరుగుతున్నప్పుడు కొద్దిగా ఒకసారి మరగనిచ్చి అందులోనే ఈ ఇడ్లీ చిన్న గరిటెలతో నేను పెట్టుకున్నానండి ఇలాగా. అంటే ఎక్కువ పెట్టుకోవచ్చు కానీ మరీ ఎక్కువ పెద్ద ఇడ్లీలైనా పెద్ద బాగోవు, అందుకని చిన్న ఇడ్లీలు ఇలా పెట్టాను. అంటే పిల్లలకి ఇలాగ ఇష్టం అండి చిన్న ఇడ్లీలా, మరీ పెద్దవి పెట్టినా బాగా నచ్చవు, అందుకని ఇలా పెట్టుకున్నాను, ఇలా పెట్టాను. ఇలాగే 7 ఇడ్లీలు పెట్టేయండి దీనికి. మీకు ఎప్పుడైనా కావాలనుకోండి, మనం ఈ మసాలా ముద్ద ఎక్కువ ఆడేసుకొని పక్కన ఉంచుకొని కొద్ది కొద్ది తీసుకొని ఇలా పెనాల్లో వేసుకొని పెట్టుకోవచ్చు మనం. పెట్టాక ఒక 10 నిమిషాలు పావు గంట పడుతుందండి ఇడ్లీ.
ఒక 10 నిమిషాలులో అయిపోతుంది ఇడ్లీ. అంటే 10 నిమిషాలు చూసి ఉడికిందో లేదో తడి మనం ఇడ్లీ మీద పెడితే ముద్ద చేతికి ముద్దలాగా అంటుకోదండి. అప్పుడు ఇడ్లీ అయిపోయినట్టు. ఇలా ఇడ్లీ వేసి మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉంచుకోండి. హైలో పెట్టకూడదు, సిమ్లోనే ఉంచుకోవాలి. ఇలా హైలో పెట్టకుండా సిమ్లో పెట్టుకొని ఉంచుకున్నారు. చూసారా ఇడ్లీ ఎంత చక్కగా పొంగాయో లోపల. ఇప్పుడు మూత తీసుకొని చూసుకోండి. చూసారా మరుగుతుంది చుట్టూరు. మనం మసాలా కలపలేదు, అలా ఉంచేసి ఈ ఇడ్లీ కూడా వేసుకుంటే ఇడ్లీ కూడా చెక్కు చెదరకుండా ఉంటుందండి. ఇలా ఒక్కసారి తడి చూస్తే ఉడికిపోయింది నాకు ఇడ్లీ. 10 నిమిషాలు పట్టిందండి నాకు. మనం ఇడ్లీ రేకుల్లో పెట్టకుండా ఇలా చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఇలాగంతా ఇడ్లీలన్నీ తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మనకి మసాలా గట్టి పడిపోయింది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం, అంటే మనం ఇందులో మసాలా వేయలేదు కానీ ఈ ముద్దని ఇడ్లీలన్నీ తీసాక అందులో కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం కలుపుకోవచ్చండి. కలుపుకొని మళ్ళీ ఇడ్లీ మీద వేసుకోవడమే. చూసారా ఇడ్లీలన్నీ తీసాను నేను ఇలాగా. దీని మీద ఈ మసాలా ముద్ద కూడా కొద్దిగా నీళ్ళు వేసి దాని మీద వేసుకోవాలి. ఇదంతా మసాలా అంతా వేసాక ఈ పన్నీర్ ముక్కలు, ఆ ఇడ్లీ, కారపొడి మీదన కారపొడి, గన్ పౌడర్ కానీ గన్ పౌడరు, కారపొడి అయితే కారపొడి. నా దగ్గర కారపొడి ఉంది, ఇంట్లో చేసుకున్న కారపొడి ఉందండి. మేము పైన కొన్నాం, ఇంట్లోనే చేసుకుంటాము. ఆల్రెడీ కారపొడి కూడా నేను వీడియో తీసి పెట్టాను, పొడాలన్నీ వీడియో పెట్టాను, మీరు చూడండి. అలా కారపొడి అందు మీద నెయ్యి వేసుకొని, అంటే మరిగిన నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నేను అలా చిక్క నెయ్యి వేసుకున్నాను. నూనెలాగా మరగనిచ్చి వేసుకుంటే చాలా బాగుంటుందండి. వేడివేడి నెయ్యి వేడివేడి ఇడ్లీ తింటే చాలా బాగుందండి టేస్ట్. మీరు ట్రై చేయండి, ఎంత టేస్టీ అయినా. పన్నీర్ కర్రీ ఇడ్లీ రెడీ అయిపోయింది. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.